ycp mlc duvvada srinivas ఇంటి ముందు హైడ్రామా నడుస్తుంది. గత 2 రోజులుగా దువ్వాడ సతీమణి వాణి, ఆమె కుమార్తెలు తమ తండ్రి ఎమ్మెల్సీ దువ్వాడ తీరును తప్పుబడుతూ రచ్చకెక్కారు. దీంతో శ్రీనివాస్ ఇంటి వ్యవహారం మరోసారి రోడ్డున పడింది. టెక్కల్లోని అక్కవరం సమీపంలో జాతీయ రహదారికి ఆనుకుని ఉంటున్న ఆయన ఇల్లు కార్యాలయం వద్దకు కుమార్తెలు రావడం, ఆయన తలుపులు తీయకపోవడంతో విషయం రచ్చకెక్కింది. దువ్వాడకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తండ్రిని చూసేందుకు హైందవి, నవీన గురువారం సాయంత్రం ఆయన ఇంటికి వచ్చారు. ఇంటి తలుపులు తెరుచుకోలేదు. దీంతో అర్ధరాత్రి వరకు ఇంటి బయటే ఉండిపోయారు. గేటు కొట్టినా, కారు హారన్ మోగించినా దువ్వాడ స్పందించలేదు. ఇంట్లో తన తండ్రి దువ్వాడ ఉన్నప్పటికీ తెరవలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కుమార్తెలు. లోపల ఉన్నప్పటికీ లైట్లు ఆర్పేశారని, కొన్ని వాహనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. ఫోన్ చేసిన, మెసేజ్లు పంపించినా స్పందించలేదన్నారు. లోపల వైపు నుంచి తాళం వేసి గేట్లు తీయలేదని ఆరోపించారు. వేరొక మహిళ ట్రాప్ లో తమ భర్త ఉండడంతోనే ఈ పరిస్థితి దాపరించిందంటున్నారు దువ్వాడ భార్య వాణి. దువ్వాడ కుటుంబంలో చాలా కాలంగా వివాదం నడుస్తుంది. గత ఏడాదిన్నరగా దువ్వాడ వేరుగా ఉంటున్నారు. ఎన్నికలకు కొన్ని రోజుల ముందే బయటపడింది. ఎన్నికల టైంలో భర్తపైన పోటీ చేసేందుకు దువ్వాడ భార్య సిద్ధమయ్యారు. వైసీపీ పెద్దలు వైవి సుబ్బారెడ్డి, తమ్మినేని సీతారాం, సీదిరి అప్పలరాజు అందరినీ కూర్చోబెట్టి సర్ది చెప్పారు. పార్టీ అధికారంలోకి వస్తే దువ్వాడ వానికి ఎమ్మెల్సీ ఇస్తారంటూ హామీ ఇచ్చారు. పొలిటికల్ ఇష్యూ అలా ఉంటే duvvada srinivas మరో మహిళతో ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతున్నామంటూ ఆరోపిస్తున్నారు అతని కుటుంబ సభ్యులు. ఈ కారణాలతో దువ్వాడ ప్రస్తుతం ఉంటున్న ఇంటికి కుమార్తెలు వెళ్లినట్లు తెలుస్తోంది. ఆయన వచ్చి మాట్లాడకపోవడంతో నిరసనకు దిగారు. ఇప్పుడు వివాదం మళ్లీ మొదలైందని అంటున్నారు. కొన్నాళ్ల కిందట దువ్వాడ శ్రీను అక్కవరంలో ఇంటిని నిర్మించుకుని వేరే వ్యక్తితో ఉంటున్నారని ప్రచారం జరుగుతుంది. తమ సంగతేంటో తేల్చాలంటూ కుమార్తెలు నిలదీస్తున్నారు. ఈ వివాదంలో ఇంకా ఎన్ని మలుపులు చూడాల్సి ఉంటుందో అని సిక్కోలు జిల్లా వాసులు అంటున్నారు. ycp mlc duvvada srinivas కుటుంబ వివాదం రచ్చగా మారింది. 2 రోజులుగా దువ్వాడ ఇంటి ముందు కుమార్తెలు నిరసనకు దిగారు. తమ తండ్రి బయటకు రావాలంటూ మౌన పోరాటం సాగిస్తున్నారు. కొత్తగా నిర్మించిన ఇంటిలో మరో మహిళతో కలిసి ఉంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. దువ్వాడ శ్రీను, వానికి హైందవి, నవీన అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇటీవల శ్రీను మరో మహిళతో ఉండడంతో తమ సంగతేంటో తేల్చాలంటూ కుమార్తెలు ఆందోళన నిర్వహించారు. దువ్వాడ శ్రీను ఇంటి ముందే కుమార్తెలు కారులో కూర్చుని ఉంటున్నారు. బయట నుంచి పిలిచినప్పటికీ సిబ్బంది గేటు తీయలేదు. దువ్వాడ కుటుంబంలో చాన్నాళ్ల నుంచి వివాదాలు ఉన్నాయని ప్రచారం జరుగుతున్నా తాజాగా అవి బయటపడ్డాయి. మా తల్లిదండ్రులకు చట్టపరంగా విడాకులు కాలేదని, తమ కుటుంబంలో కావాలనే దివ్వల మాధవి అనే మహిళ చిచ్చుపెట్టి బెదిరిస్తుందని ఆరోపిస్తున్నారు. అయితే 2002లో దువ్వాడ వాణినే తనను పార్టీలోకి ఆహ్వానించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న దివ్వల మాధురి వెల్లడించారు. తనపై లేనిపోయిన నిందలు వేసి రోడ్డుపై నిలబెట్టింది దువ్వాడ వాణి అంటూ మండిపడ్డారు దివ్వెల మాధురి. రాజకీయంగా తనకి టికెట్ కోసమే వాణి ప్రయత్నిస్తుందన్న ఆమె నా లైఫ్ కి సెక్యూరిటీ ఎవరు అంటూ ప్రశ్నించారు. తాను ఇంకా దువ్వాడ శ్రీను పెళ్లి చేసుకోలేదని, తనకు దువ్వాడ ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అంటుంది. సూసైడ్ చేసుకోవాల్సిన సమయంలో నన్ను ఆదరించి కేర్ టేకర్ గా దువ్వాడ శ్రీను ఉంటున్నారన్నారు ఆమె. నా మీద పడ్డ మచ్చ ఎప్పటికీ పోదు, నేను దువ్వాడ శ్రీనుతోనే ఉంటానంటూ స్పష్టం చేశారు. వాళ్ళిద్దరికీ డైవర్స్ అయితే ఫ్యూచర్లో ఏం జరుగుద్దో ఆలోచిద్దాం అంటున్నారు. ఇక దివ్వల మాధురి ప్రెస్ మీట్ తర్వాత మరోసారి దువ్వాడ శ్రీను తన ఇంటికి వెళ్లారు. భార్య వాణి, కుమార్తె హైందవి. srikakulam జిల్లా టెక్కల్లోని mlc duvvada srinivas ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. duvvada srinivas కొత్త ఇంటిలోకి ప్రవేశించిన భార్య వాణి, కుమార్తె హైందవి గత 2 రోజులుగా ఇంట్లో వెళ్లేందుకు ప్రయత్నించిన తలుపులు తీయని duvvada srinivas తలుపులు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించారు తల్లి కుమార్తెలు. దీన్ని తట్టుకోలేక mlc duvvada srinivas వీరంగం సృష్టించారు. ఆయన్ను కలిసేందుకు వచ్చిన భార్య దువ్వాడ వాణి, కుమార్తె హైందవీలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్రమైన పదజాలంతో ఆయన భార్య కుమార్తెను తిడుతూ తన ఇంటి నుంచి వెళ్లిపోవాలని దాడికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా ఘటనా స్థలాన్ని మోహరించిన టెక్కలి పోలీసులు అక్కడ ఉద్రిక్త పరిస్థితిని సర్దిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు.